అశుద్ధమా పరిశుద్ధమా? నేను అన్నది అబద్ధమా?
అశుద్ధమా పరిశుద్ధమా? అరే నువ్వు రోజు పొద్దున్న లెగిస్తే నువ్వు వేరిగిన పెంటని పల్లెంలో వేసుకొని అది తిని మిగిలిపోయిన పెంటను పొద్దున్న మధ్యాహ్నం సాయంత్రం కవర్లో వేసుకుని ఆకలేసినప్పుడల్లా నీ పెంటను నువ్వు తినే పెంటనా కొడక.
సహోదరులారా, విన్నారా? రాధా మనోహర్ దాస్ గారు బైబిలు గ్రంథాన్ని అశుద్ధమా అపరిశుద్ధమా అని అన్నారు. సరే, క్రైస్తవుల ఉద్దేశాన్ని తీసి పక్కన పెడితే మహాత్మా గాంధీ గారు ఏమన్నారో ఒకసారి వినండి. మహాత్మా గాంధీ గారు క్రీస్తు అంటే నాకిష్టం, క్రీస్తు బోధన అంటే నాకిష్టం, కానీ క్రైస్తవులంటే ఇష్టం లేదన్నటువంటి మాట అన్నారు. అంటే ఇప్పుడు మహాత్మా గాంధీ గారికి క్రీస్తు అంటే ఇష్టం, క్రీస్తు బోధలంటే ఇష్టమని ఎలా అర్థమయ్యింది అనంటే, దేవుని బిడ్డలారా వినండి జాగ్రత్తగా. ఎలా అర్థమయ్యిందంటే వారు బైబిల్ చదివారు. మహాత్మా గాంధీ గారు బైబిల్ చదివారు కాబట్టి క్రీస్తు బోధనలు అనేటటువంటివి శుద్ధమైనవి, పరిశుద్ధమైనవి, సమాజాన్ని బాగు చేసేవని అంత గొప్ప వ్యక్తి తెలియచేయటం జరిగింది. అలాంటిది రాధా మనోహర్ దాస్ గారు అంటున్నారు శుద్ధమా అపరిశుద్ధమా అన్నారు. ఇక్కడ మీకు మూడు విషయాలు చెబుతాను. బైబిల్ గ్రంథం చదువుట వల్ల నష్టపోయిన వాళ్ళు ఎవరూ లేరు. ఒక మాటలో చెప్పాలంటే బైబిలు గ్రంథము చదవటం వల్ల నష్టపోయిన వాళ్ళు ఎవరూ లేరు. బైబిలు గ్రంథము చదివి బాగుపడిన వాళ్ళు ఉన్నారు, ఒకటి. రెండవది, బైబిలు గ్రంథాన్ని చదివి బైబిలు చేతపట్టుకొని బైబిల్ వాక్యాన్ని బోధిస్తూ జీవితాన్ని ముందుకు సాగించిన వాళ్ళు కూడా ఉన్నారు. మూడవది, బైబిలు గ్రంథాన్ని చదివి బైబిలు గ్రంథాన్ని చదివి అందులోని దోషములను ఎత్తె చూపించటం కాదు కాదు అందులో వాళ్ళకి అర్థం కాని విషయాలని, మరలా చెబుతున్నా, అందులో వాళ్ళకి అర్థం కాని విషయాలని క్రైస్తవ్యం గురించి చెడుగా మాట్లాడుతూ, క్రీస్తు ప్రభు గురించి చెడుగా మాట్లాడుతూ, వాళ్ళ మతంలో వాళ్ళ దాంట్లో మేమే మంచోళ్ళం అని చెప్పుకుంటున్నారు. ఇక్కడ ఒక విషయం గమనించండి. ఎదుటివాడు చెడ్డవాడు అని చెప్పుకుంటూ నువ్వు మంచోడు అని చెప్పుకోవటంలో గొప్పతనం ఏముంది చెప్పండి. ఒకసారి వినండి, నేను మరలా చెబుతున్నాను. బైబిలు గ్రంథము చదివి బాగుపడిన వారు చాలామంది ఉన్నారు. బైబిలు గ్రంథము చదివి బైబిలు చేతపట్టుకుని దేవుని వాక్యమును బోధిస్తూ వారు జీవనోపాధి గడుపుతున్న వారు కూడా ఉన్నారు.